నేను చార్లీని. నా విశ్వాసం యొక్క వెలగా నా ప్రాణం చెల్లించబడింది. కానీ ఇప్పుడు నేను నాలాగా విశ్వాసం కోసం నిలబడిన వారితో శాశ్వతంగా మహిమలో ఉన్నాను. కాబట్టి ఈ సమయంలో నా సహోదరులు మరియు కొత్త స్నేహితులలో కొందరిని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. నా పేరు పౌలు. నేను యేసుక్రీస్తు సువార్త కోసం శిరచ్ఛేదనం చేయబడ్డాను. నా పేరు ఆండ్రూ. నేను క్రీస్తు శిలువను అనుసరించినందుకు శిలువ వేయబడ్డాను. నా పేరు స్టెఫెన్. నేను క్రీస్తును ప్రభువుగా ప్రకటించినందుకు రాళ్లతో కొట్టబడ్డాను. నా పేరు పేతురు. నేను యేసుపై నాకున్న విశ్వాసం కోసం సిలువ వేయబడ్డాను. నా సహోదరులారా మరియు సహోదరీలారా, బైబిలులోని సత్యాన్ని నిజంగా నమ్మే సంఘంతో వేరుకట్టబడండి. మీ శత్రువుల కోసం ప్రార్థించండి, ఎందుకంటే మన యుద్ధం ఆత్మీయమైనది. మీ విశ్వాసాన్ని మేల్కొలపడానికి సమయం వచ్చింది. లేవండి, భయం లేకుండా సత్యాన్ని మాట్లాడండి, ప్రకటించండి మరియు యేసుతో ప్రపంచాన్ని జయించండి. ధన్యవాదాలు.